చందమామ రామాయణం పదిహేడవ భాగం, అరణ్యకాండ ఒకటవ భాగం. రాముడు సీతాలక్ష్మణులతో సహా మహాభయంకరమైన దండకారణ్యం ప్రవేశించాడు. అరణ్యం అంచునే ఋష్యాశ్రమాలు ఉన్నాయి. ఆశ్రమాలు ఉండే ప్రాంతం అందంగానూ వాసయోగ్యంగానూ ఉన్నది. అక్కడి ఋషులు సీతారామ లక్ష్మణులకు చక్కని ఆతిథ్యమిచ్చి, రామా, రాజు దుష్ట శిక్షణ చేస్తాడు కనుక ప్రజలకు తండ్రి వంటివాడు. మేము నీ రాజ్యంలో ఉన్నాం. నీవు పట్టణంలో ఉన్నా అరణ్యంలో ఉన్నా మాకు రాజువే. అందుచేత నువ్వే మమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండాలి అన్నారు. రాముడు ఆ ఆశ్రమాలలో రాత్రి గడిపి ఉదయం కాగానే సీతాలక్ష్మణులతో సహా నిర్జనమైన భీకరారణ్యం ప్రవేశించాడు. ఈ భయంకరారణ్యంలో అందమన్నది లేదు. ఎటు చూసినా భయంకరమైన దృశ్యాలే. చెట్లు చీకాకుగా ఉన్నాయి. నీటి మడుగులు అసహ్యం పుట్టిస్తున్నాయి. సమస్త భీకర జంతువులు ఆ అరణ్యంలో తిరుగాడుతున్నాయి. దారిలేని ఆ అరణ్యంలో పడి వారు పోతూ ఉండగా వారికి ఒక రాక్షసుడు ఎదురయ్యాడు. వాడు చాలా ఎత్తుగా ఉన్నాడు. పెద్ద నోరు, పెద్ద పొట్ట, చూస్తేనే రోత పుట్టే ఆకారం. వాడి చేతిలో ఒక పెద్ద శూలం ఉన్నది. దానికి సింహాలు, పులులు, తోడేళ్లు, జింకలు, ఒక ఏనుగు తల గుచ్చి ఉన్నాయి. ఆ రాక్షసుడు సీతారామ లక్ష్మణులను చూస్తూనే యముడిలాగా మీదకు వచ్చి సీతను అవలీలగా ఎత్తి చంకన పెట్టుకుని, మీరు ఆయువు తీరి ఈ అరణ్యంలోకి వచ్చినట్లున్నారు. మీరు చూస్తే ఋషివేషాలు ధరించారు. మరి మీ వెంట ఈ స్త్రీ ఎందుకు ఉన్నది? నేను ఈమెను వివాహం చేసుకుంటాను. ఋషులను తినటం నాకు అలవాటే. అందుచేత మిమ్మల్ని చంపి మీ రక్తం తాగేస్తాను అన్నాడు. రాక్షసుడి చంకలో చిక్కి గిలగిలా కొట్టుకుంటున్న సీతను చూడగానే రాముడికి దుఃఖంతో నోరు ఆర్చుకుపోయింది. అతను లక్ష్మణుడితో, ఏ ఉద్దేశంతో కైకేయి నన్ను అడవికి పంపిందో ఆ ఉద్దేశం కొంచెం కొంచెమే నెరవేరుతున్నది. లక్ష్మణ, తండ్రి చనిపోయినా రాజ్యం పోయినా కలగని బాధ వీడు సీతను తాకడం చేత కలుగుతున్నది అన్నాడు కన్నీరు కార్చుతూ. రాముడి దుఃఖం చూసి లక్ష్మణుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. నేను పక్కన ఉండగానే అలా విచారిస్తావేమిటి? ఒక్క బాణంతో నేను వీడి ప్రాణాలు తీసేస్తాను అని అతను రాముడితో అని రాక్షసుడితో వెటకారంగా, నాయనా, ఈ అరణ్యంలో సుఖంగా తిరిగే నువ్వు ఎవరవు అన్నాడు. అడిగేవాణ్ణి నేను, చెప్పేది మీరు. ఇటుకేసి ఎక్కడికి వెళుతున్నారు అన్నాడు రాక్షసుడు. మేము క్షత్రియులం, సదాచారం గలవాళ్ళం, అరణ్యవాసం చేస్తున్నాం. నీ సంగతి చెప్పు అన్నాడు రాముడు.
నా సంగతి చెబుతా విను. నా తండ్రి జయుడు, తల్లి శతహ్రద, నా పేరు విరాధుడు. బ్రహ్మను గురించి పెద్ద తపస్సు చేసి నేను ఏ ఆయుధంతో కూడా చావకుండా వరం పొందాను. అందుచేత మీరు ఈ స్త్రీ మీద ఆశ వదులుకుని పారిపోయి ప్రాణాలు రక్షించుకోండి. మీ ప్రాణాలు తీస్తే నాకేం లాభం అన్నాడు రాక్షసుడు. రాముడి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. నీచుడా, పరస్త్రీహరణం చేస్తావా? నీకు కాలం మూడింది అంటూ అతను విల్లు ఎక్కుపెట్టి ఏడు కరుకైన బాణాలు రాక్షసుడి శరీరంలో దిగిపోయేటట్లు కొట్టాడు. విరాధుడు ఎగతాళిగా నవ్వుతూ సీతను కిందకు దించి ఒక్కసారి ఒళ్ళు విడుచుకునేసరికి ఏడు బాణాలు వాడి శరీరం నుండి బయటకి వచ్చి కింద పడిపోయాయి. వాడు కోపంతో స్వలం ఎత్తి రామలక్ష్మణుల పైకి వచ్చాడు. రాముడు రెండు బాణాలతో వాడి స్వలాన్ని ముక్కలు ముక్కలు చేసేశాడు. కాని విరాధుడు లక్ష్య పెట్టక వారిని పట్టుకోవటానికి ప్రయత్నించాడు. రామలక్ష్మణులు కత్తులు దూసి వాణ్ణి ఎన్నో పోట్లు పొడిచారు. ఆ పోట్లను కూడా లక్ష్య పెట్టక వాడు ఆ ఇద్దరిని అవలేలగా చెరొక భుజం మీదకు ఎత్తుకుని అరణ్యానికి అడ్డం పడి నడవసాగాడు. వీడు ఇలా మనని ఎక్కడికి తీసుకుపోతాడో చూద్దాం అని రాముడు లక్ష్మణుడితో అన్నాడు. కాని సీత మాత్రం వాడి చేతులు పట్టుకుని గట్టిగా ఏడుస్తూ, అయ్యో, ఈ రాక్షసుడు రామలక్ష్మణులను ఎత్తుకుపోతున్నాడు, నన్ను తోడేళ్ళో పెద్ద పులులో మింగేస్తాయి. ఓ రాక్షసుడా, నీకు దండం పెడతాను, వారిని వదిలేసి నన్ను తీసుకుని వెళ్ళు అన్నది. సీత చేసిన ఆర్తనాదం వినగానే రామలక్ష్మణులు కూడబలుక్కుని తమ చేతులలో ఉన్న కత్తులతో విరాధుడి భుజాలు రెండు నరికేశారు. వాడు కాస్త పర్వతం కూలినట్టు కూలాడు. అలా కింద పడిన రాక్షసుణ్ణి రామలక్ష్మణులు పిడికిళ్లతోనూ మోకాళ్లతోనూ కుమ్మి సున్నంలోకి ఎముకలు లేకుండా చేతకా పొడిచారు. అప్పటికీ వాడి ప్రాణం పోలేదు. విరాధుడు కదలకుండా వాడి కంఠం పైన కాలు వేసి బలంగా తొక్కిపెట్టి రాముడు, లక్ష్మణా, వీణ్ణి ఇలాగే పూడ్చేద్దాం, ఒక పెద్ద గొయ్యి తవ్వు అన్నాడు. లక్ష్మణుడు వాడి పక్కనే గొయ్యి తవ్వాడు. రామలక్ష్మణులు వాణ్ణి ఆ గోతులోకి బలవంతంగా తోసేశారు. గోతిలో పడిపోతూ వాడు పెట్టిన పెడబొబ్బకు అరణ్యమంతా దద్దరిల్లింది. తరువాత రామలక్ష్మణులు ఆ గోతిని రాళ్లతో కప్పేశారు. రాముడు సీతను కౌగిలించుకుని ధైర్యం చెప్పి లక్ష్మణుడితో, మనం ఇలాంటి అరణ్యానికి అలవాటు పడిన వాళ్ళం కాదు, అందుచేత ఇక్కడ ఉండటం మంచిది కాదు. త్వరగా శరభంగ మహాముని ఆశ్రమానికి పోదాం అన్నాడు. వారు శరభంగ మహాముని ఆశ్రమాన్ని చేరవస్తూ ఉండగా రాముడికి ఒక వింత దృశ్యం కనిపించింది.
భూమికి ఎత్తుగా ఒక కాంతివంతమైన రథం కనిపించింది. దానికి ఆకుపచ్చని గుర్రాలు కట్టి ఉన్నాయి. సూర్యుడిలాగా వెలిగిపోతున్న ఒక మహాపురుషుడు కాంతివంతమైన ఆభరణాలు, స్వచ్ఛమైన బట్టలు ధరించి నేలను అంటకుండా ఆశ్రమం కేసి పోవటం కనిపించింది. ఆయన వెంట ఆయన లాంటి వాళ్లే అనేక మంది పరివారంగా ఉన్నారు. అందరూ పాతికేళ్ల వయస్సు గల వాళ్లే. రాముడు లక్ష్మణుడికి ఈ దృశ్యం చూపించి, లక్ష్మణా, అది దేవేంద్రుడిలాగా ఉంది, నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను, నువ్వు సీత ఇక్కడే ఉండండి అంటూ శరభంగాశ్రమం కేసి బయలుదేరాడు. ఆ వచ్చినది నిజంగా దేవేంద్రుడే. శరభంగ మహామునిని బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్ళటానికి స్వయంగా తన రథంలో వచ్చాడు. రాముడు తన కోసం వస్తున్నాడని గ్రహించి ఇంద్రుడు శరభంగుడితో, రాముడు నన్ను కలుసుకోవటానికి వస్తున్నాడు, అతని వల్ల ఒక మహాకార్యం జరగాలి, అది ముగిసిన దాకా అతనికి కనబడటం నాకు ఇష్టం లేదు అని చెప్పి తన రథమెక్కి తిరిగి వెళ్ళిపోయాడు. తన ప్రయత్నం విఫలం కాగా రాముడు సీతాలక్ష్మణులను కలుపుకుని శరభంగుడి వద్దకు వచ్చి నమస్కరించాడు. అప్పటికే శరభంగుడు అగ్నిప్రవేశం చెయ్యటానికి ఏర్పాట్లన్నీ చేసుకుని ఉన్నాడు. రాముడు దేవేంద్రుని గురించి అడగగా ఆయన, అవును, నేను తపశ్శక్తి చేత బ్రహ్మలోకం సాధించుకున్నాను, నన్ను తీసుకువెళ్లాలని ఇంద్రుడు వచ్చాడు. నీవు నా కోసం వస్తున్నావని తెలిసి నిన్ను చూసి మరీ వెళదామనుకున్నాను. నేను సాధించిన బ్రహ్మలోక స్వర్గలోకాలను నీకు దానం చేస్తాను, పుచ్చుకో అన్నాడు. స్వామి, నాకు కావలసిన లోకాలను నేనే సంపాదించుకుంటాను. ప్రస్తుతం ఈ అరణ్యంలో నాకు వాసయోగ్యమైన చోటు ఎక్కడ ఉందో చెప్పండి అన్నాడు రాముడు. ఈ ఏరు వెంబడే వెడితే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం వస్తుంది. ఆయన నీకు తగిన చోటు చూపించగలుగుతాడు. పాము కుబుసాన్ని విడిచినట్లు నేను ఈ దేహాన్ని విడవటం చూసి మరీ వెళ్ళండి అంటూ శరభంగ మహాముని అగ్నిలో ఆజ్యం పోసి అందులో ప్రవేశించాడు. ఆయన శరీరం అస్థికలతో సహా దగ్ధమయ్యాక ఆయన ఇరవై ఐదేళ్ల ప్రాయం గల దివ్య శరీరంతో అగ్ని నుండి వెలువడటం చూసి సీతారామ లక్ష్మణులు నివ్వెరపోయారు. శరభంగుడు దేహం చాలించగానే ఆశ్రమంలోని మునులందరూ రాముడి వద్దకు వచ్చి, రామా, పంపా తీరంలోనూ చిత్రకూటంలోనూ మందాకినీ తీరంలోనూ ఉండే ఋషులను రాక్షసులు చెప్పరాని హింసలు పెడుతున్నారు. వాళ్ల చేత చచ్చిపోయిన మునుల శరీరాలు ఎలా పడి ఉన్నాయో చూడు. క్రూరులైన ఈ రాక్షసుల బారి నుండి ఋషులను నువ్వే కాపాడాలి అన్నారు. నేను అరణ్యవాసం రావటంలో తండ్రి ఆజ్ఞను పాలించే మేలు ఒకటేననుకున్నాను. ఇప్పుడు నాకు మీ మూలంగా మరొక మేలు కూడా చేకూరుతుందన్నమాట. నేను తప్పకుండా రాక్షసుల బారి నుండి మునులను కాపాడతాను అని రాముడు అన్నాడు.
రాముడు సుతీక్ష్ణుడి ఆశ్రమానికి బయలుదేరుతూ ఉంటే వైఖానసుడు మొదలైన మునులు అతని వెంట కదిలారు. వారందరూ కొన్ని నదులను దాటి ఒక పర్వతం పక్కగా ఉన్న అరణ్యం ప్రవేశించారు. ఆ అరణ్యంలోనే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం ఉన్నది. రాముడు తన పేరు చెప్పుకుని నమస్కారం చేయగానే సుతీక్ష్ణుడు అతన్ని గుచ్చి కౌగిలించుకుని, రామా, నువ్వు చిత్రకూటం చేరినప్పటి నుండి నీ వార్తలు వింటూనే ఉన్నాను. నేను చాలా తపస్సు చేశాను. అదంతా నీకు ఇస్తాను. సీతాలక్ష్మణులతో అన్ని లోకాలు అనుభవించు అన్నాడు. స్వామి, లోకాలన్నీ నేనే సంపాదించుకుంటాను. నాకు ఈ అరణ్యంలో నివాసయోగ్యమైన స్థానం ఉంటే చెప్పండి చాలు అన్నాడు రాముడు. కావాలంటే ఈ ఆశ్రమంలోనే ఉండవచ్చు, ఇక్కడ మృగబాధ తప్ప మరే బాధ లేదు అని సుతీక్ష్ణుడు చెప్పాడు. నేను పొరపాటున ఆశ్రమ మృగాలను చంపినట్లయితే మీకు కోపం రావచ్చు, అందుచేత ఈ ఆశ్రమం నాకు వద్దు అన్నాడు రాముడు. సీతారామ లక్ష్మణులు ఆ రాత్రి అక్కడే సుఖంగా గడిపారు. మరునాడు ఉదయం కాలకృత్యాలు ముగించి సుతీక్ష్ణుడితో, స్వామీ, నా వెంట వచ్చిన మునులు తొందర చేస్తున్నారు, మాకు సెలవిప్పించండి అన్నాడు. సీత రామలక్ష్మణుల ఆయుధాలు తెచ్చి ఇచ్చింది. దారిలో సీత రాముడితో, ప్రపంచంలో మూడు మహాపాపాలు ఉన్నాయి. అబద్ధం చెప్పటము, పరస్త్రీని కోరటము, అకారణ వైరమును. అన్నింటిలోకి అకారణ వైరం చాలా చెడ్డది. మొదటి రెండు పాపాలు నిన్ను అంటలేవు, నాకు తెలుసు. కానీ మనకు ఏ కీడు చేయని రాక్షసులను నీవు ఎందుకు చంపాలి? వారిని చంపుతానని ఈ ఋషులకు ఎందుకు మాట ఇవ్వాలి? అసలు ఆయుధాలు వెంట ఉండటమే ఒక కీడు. పూర్వం ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటే తపోభంగం కలిగించటానికి ఇంద్రుడు ఒక భటుడి రూపంలో వచ్చి తన కత్తిని భద్రంగా దాచి ఉంచమని, మళ్ళీ వచ్చి తీసుకుంటానని చెప్పాడట. ఆ ముని ఆ కత్తిని కాపాడటానికి వెంట ఉంచుకుని తిరుగుతూ మొదట్లో పళ్ళు ఫలాలు కోశాడట. కాని రాను రాను అతడి బుద్ధి హింస వైపు మళ్ళీ చివరకు చచ్చి నరకానికి వెళ్ళాడట. అందుచేత మనం కనీసం ఈ అరణ్యవాస కాలంలోనైనా ఆయుధాలు విసర్జించి తపస్సు చేసుకుందాం. తిరిగి అయోధ్యకు వెళ్ళాక క్షత్రియ ధర్మం పాటించవచ్చు. ఇది ఆదేశం కాదు, నా సూచన మాత్రమే అన్నది. రాముడు సీతతో, ఆ మునులందరూ ప్రాధేయపడితే వారి కోరికపై రాక్షసులను చంపి వారి తపస్సు నిర్విఘ్నంగా కొనసాగిస్తానని మాట ఇచ్చాను. నిన్ను లక్ష్మణుణ్ణి నా ప్రాణాలను వదులుతాను, కాని చేసిన ప్రతిజ్ఞ విడవను అన్నాడు.